హలో అండి, welcome to my channel. చాలా గ్యాప్ వచ్చేసింది కదా మన ఛానల్లో ఒక మంచి రెసిపీని అప్లోడ్ చేసి. సో ఆ గ్యాప్ను ఫుల్ఫిల్ చేయడానికి ఒక మంచి ఆంధ్ర స్టైల్ వంటకంతో మేము ముందుకు వచ్చేసింది మన sister's world channel. So ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. అలా ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి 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 రెసిపీస్ అన్నీ మీకు అందించడానికి మాకు ఒక సపోర్ట్ ఉంటుందన్నమాట. సో ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే ఆంధ్రస్టైల్ తాటి గారెలు. ఆల్రెడీ మన ఛానల్లో తాటికాయ దిబ్బ రొట్టె అనేది మనం షేర్ చేసాము. దానికి మీ అందరి సపోర్ట్ ఎక్సలెంట్గా వచ్చింది. సో దానివల్ల మాకు తెలిసింది ఏంటంటే మీకు ఎలాంటి డిషెస్ అంటే నచ్చుతాయో మాకు అర్థమైందనమాట. సో ఇలాంటి డిషెస్ అన్నీ మీకు షేర్ చేయడం కోసం మీ సపోర్ట్ మాకు తప్పకుండా ఉండాలి. ఇలాంటి సపోర్ట్ అందిస్తూ ఉంటే మంచి మంచి డిషెస్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తూ ఉంటాము. సో మనం ముందుగా మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మనకి తాటికాయ గారెలు చేసుకోవాలంటే తాటికాయలు డెఫినెట్గా కావాలి కదా. సో ఇది మనకు సీజన్ కాబట్టి ఈ సీజన్లో మనకు తాటికాయలు అనేవి అందరికీ అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి. పల్లెటూరులో ఉండే వాళ్ళకి, సిటీలో ఉండే వాళ్ళకి కొంచెం ట్రై చేస్తే దొరకవచ్చు. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే తాటికాయలకి చక్కగా తొక్క తీసుకొని దానిలోంచి మనం పల్ప్ అంతా కూడా గ్రే చేసుకోవాలి. చూసారు కదా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మనం చక్కగా గుజ్జంతా కూడా తీసుకోవాలి. చూసారు కదా పల్ప్ ఎంత కలర్ఫుల్గా ఉంది, న్యాచురల్ కలర్, మంచి ఆరెంజ్ కలర్లో వచ్చింది కదా మన పల్ప్. సో దాన్ని మనం ఏం చేయాలంటే మనకి దెబ్బ రొట్టెకైతే మనం ఉప్మానొక యూజ్ చేస్తాం, కానీ ఇవి గారెలు కాబట్టి దీనికోసం మనం idli ravva యూజ్ చేసుకుందాము. సో అందులో మనం తగినంత idli ravva యాడ్ చేసుకొని దానిలో కొంచెం బెల్లం, అలాగే కొంచెం సాల్ట్. సాల్ట్ అనేది ఏంటంటే కొంచెం మంచి టేస్ట్ వస్తుందన్నమాట, చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. సో మనకి ఇది కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే గార్లిక్ కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి కదా. సో అందుకోసం మనం రవ్వ అనేది యాడ్ చేసుకుంటూ మన గారెల స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి, రవ్వ అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. సో అందుకే నేను సరైన కొలతలు చెప్పలేకపోతున్నాను. మీకు ఎంత పడుతుందో, మీ పల్పు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా మీరు రవ్వ అనేది యాడ్ చేసుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి గారెలు అవ్వే స్ట్రక్చర్ వచ్చిన తర్వాత దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. డెఫినెట్గా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకి బాగా నానుతుందన్నమాట. నూకను మనం ముందు నానబెట్టుకోలేదు కాబట్టి మంచిగా నాని గారెలు బాగా వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని మంచిగా గారెల షేప్లో ఒత్తుకొని వేడి వేడి నూనెలో బాగా మరిగిన ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి, చూసుకొని యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మన గారెలన్నింటినీ కూడా ఒత్తుకుంటూ వాటిలో యాడ్ చేసుకుంటూ ఉండాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటిని. చూసారు కదా, ఈ విధంగా గారెలన్నింటినీ కూడా ఆయిల్లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి దగ్గర దగ్గర ఒక 1 వీక్ అయినా నిల్వ ఉంటాయండి. ఎందుకంటే మనం వీటిలో వాటర్ అనేది యాడ్ చేయలేదు, దాంతోపాటు డీప్ ఫ్రై చేసాం కాబట్టి డెఫినెట్గా 1 వీక్ నిల్వ ఉంటాయి. సో మంచి స్నాక్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో దొరికే ఫ్రూట్తో మనం మంచి మంచి స్నాక్స్ రెసిపీస్ చేసుకోవాలి. ఎందుకంటే మన సీజనల్ ఫ్రూట్స్ అనేవి మన హెల్త్కి చాలా మంచిది. సో డెఫినెట్గా మీకు కనుక దొరికే అవకాశం ఉంటే ట్రై చేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, మంచి కలర్ వచ్చాయన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఈ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. మనం వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. తిప్పితే మనకి అవి వెంటనే విరిగిపోతాయి అన్నమాట. చాలా స్మూత్గా ఉంటాయి కదా. సో మనం గరిటె పెట్టి తిప్పినట్లయితే అవి విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. సో కాసేపు వాటిని అలా వదిలేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వేగిన తర్వాత వాటిని రిమూవ్ చేసుకున్నాను. నెక్స్ట్ మిగిలిన పిండి అంతటినీ కూడా గారెలా ఒత్తుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మీకు ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ శ్రమ పడాలని అనుకుంటారేమో, కానీ టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. శ్రమ అనుకోకుండా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయి. చూసారు కదా, మిగిలిన బ్యాటర్ అంతటినీ కూడా మంచిగా గారెలా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాం మనం. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మధ్యలో పిండి అనేది సరిగ్గా ఉడకకుండా ఉంటుంది. సో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వాటిని తీసుకుంటున్నాం అనమాట. సో ఇలాంటి గారెలు మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు పెట్టామనుకోండి, మనల్ని ఎప్పటికీ మర్చిపోరు, అలా గుర్తుపెట్టుకుంటూనే ఉంటారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలాంటి మంచి మంచి రెసిపీని చేసి పెడుతూ ఉండండి, వాళ్ళ మంచి మంచి ప్రశంసలు ఇస్తూ ఉంటారు మీకు. సో ఇలాంటి మంచి రెసిపీస్ మీకు కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
లేకుందా?